స్ప్రేలో స్మార్ట్ టెక్నాలజీ ఆప్సా ఎయిటీ రైతులకు ఆకర్షణీయంగా స్ప్రే ఖర్చు తగ్గించండి, ఫలితం పెంచుకోండి. నీరు మందు రెండూ పొదుపు ఆప్సా ఐటీతో. ఆప్సా IT రైతు యొక్క స్నేహితుడు. బెనిఫిట్స్ చూస్తే ఫోకసెట్ ఐదు మిల్లీ పెద్ద ఫలితం, సమంగా స్ప్రే, ఎక్కువ రిజల్ట్. తక్కువ ఖర్చు, అధిక పంట దిగుబడి, లాభాల కోసం ఆప్సా IT order చేయండి. వివరముల కొరకు సంప్రదించవలసిన number eight four six five zero three double zero one eight నెంబర్కు కాల్ చేయండి లేదా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.
నమస్కారం అందరికీ. నేను మీకు ఈరోజు Amway APSA eighty adjuvant గురించి తెలియజేయబోతున్నాను. ఆప్సా ఎయిటీ అనేది అంటే ఏమిటి? ఆప్సా ఎయిటీ అనేది ఒక అద్భుతమైన స్పేడర్ యాక్టివేటర్ పెనిటెంటరీ. అంటే మనం వ్యవసాయంలో వాడే ఔషధాలు, కీటకనాశకాలు, ఎరువులు నీటిలో కలిపి పిచికారీ చేసినప్పుడు వాటి ప్రభావాన్ని ఎక్కువగా చేస్తుంది. ఈ ఆప్సా ఎయిటీ చేయగలిగే ముఖ్యమైన పనులు ఏమిటంటే, నీటి ఉపరితలం టెన్షన్ని తగ్గిస్తుంది. అంటే నీరు చేర్చిన ఔషధం ఆకు మీద మెరుగ్గా యూనిఫామ్గా వెళ్ళి సర్దిగా అవుతుంది. పైరికి పైరికి లోపలికి ప్రవేశించి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నీటి వినియోగము ముప్పై శాతం వరకు తగ్గిస్తుంది.
కీటకనాశకాలు, ఫంగిసైడ్స్, హెర్బిసైడ్స్, మైక్రో న్యూట్రియన్స్ అన్నింటి ఫలితాలని కూడా ఇరవై నుండి నలభై శాతం వరకు మెరుగుపరుస్తుంది. డ్రిప్ స్ప్రే రెండిటికి కూడా ఉపయోగపడుతుంది. ఈ Amway APSA ఎయిటీని ఎందుకు వాడాలి అని మనం తెలుసుకోగలిగితే, మీ ఇది వాడడం వలన మీ ఖర్చును తగ్గిస్తుంది, సమయాన్ని ఆదా చేస్తుంది, పంటలో అధిక దిగుబడి, మంచి క్వాలిటీ ఉంటుంది. ఈ యొక్క Amway APSA ఎయిటీని ఎలా వాడాలి? సాధారణంగా ఒక మిల్లీకి APSA ఎయిటీన్ పదిహేను లీటర్ల నీటికి కలపాలి. ఎక్కువ పొలం కోసం అయితే సిఫార్సు ప్రకారము ఎక్కువ మిక్స్ చేసుకోవచ్చు. ఈ APSA ఎయిటీ ఎక్కడ లభిస్తుంది అని అంటే, ఈ యొక్క APSA ఎయిటీ కోసం కావలసిన వారు ఈ APSA ఎయిటీ గురించి ఏమైనా ఇంకా తెలుసుకోవాలనుకున్నా వివరముల కొరకు సంప్రదించవలసిన number eight four six five zero three double zero one eight. ఈ నెంబర్కి సంప్రదించి మా వద్ద కూడా Amway APSA ఎయిటీని పొందవచ్చు. ధన్యవాదములు. పరిశుభ్రమైన సమ సమర్థవంతమైన వ్యవసాయం కోసం APSA ఎయిటీని ఉపయోగించండి. మీ పంటలతో పాటు అధిక లాభాన్ని కూడా పెంచుకోండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అనేక రకాలైన విషయాలను తెలుసుకోండి. మా యొక్క వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.